తీన్మార్ మల్లన్నయ్య, నేను మా దగ్గరనే కొంచెం ఏమనద్దు కానీ నువ్వేమంటావు, రెడ్డోళ్ళు చెప్పుతోని కొడతారు అన్నావు చూసినావా? కొంచెం అన్నం తిన్నట్టు మాట్లాడు, పీ తిన్నట్టు మాట్లాడదు. రాహులా యూజ్లెస్ ఫెలో, చదువుకున్నావా? ఎమ్మెల్సీ ఎట్లయినవురా నువ్వు? అవులా నా కొడుకు గిదారా నువ్వు మాట్లాడేది? ఇన్ని రోజులు ఏమనలే, నేను ఓపిక పట్టినా నిన్ను. తెల్లారు లేస్తే నీకు ఇదే పని అదిగా.
అవును అవును.
రెడ్డోళ్ళు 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 ఇన్ని రోజులు ఆడు ఉంటాడు చూసినా, పగటి బాతలో వేషం వేస్తాడు. ఆ పగటి బాగోతలో వేషం వేసినట్టు పగటి పూత రోజు ఇదే వేషం అరా నీకు.
ఎన్ని వేషాలు వేసిండు అన్న ఒక్కసారి చెప్పన్నా, ఎన్ని వేషాలు?
ఇక కొన్ని రోజులు ఛానల్ పెట్టినప్పుడు ఏం చేసిండు వీడంటే, ఇప్పుడు స్టార్టింగ్ మాలలను మాల కులస్తులను వాడుకొని జై భీమ్ అని చెప్పి వాళ్ళని ముంచిండు.
ఛాయ పైసలు అడుక్కున్నాడు. అవును అవును
దాని తర్వాత 7200 అని పెట్టిండు.
అవును అవునవును.
నీకు ఐడియా ఉంటుంది. 7200 అని పెట్టి 7200 ఏంటిది ఏందో తెలియదు.
అది ఏందో తెలియదు, అది ఏందో తెలియని తెలియదు.
ఒకసారి వెలుమొల్ల కులాల కుటుంబాలు అంటాడు.
అది 7200 మంది ఉన్నారు, వాళ్ళ పేరు పెట్టినా అంటాడు వాడు, మరి అది ఏందో తెలియదు అది.
అట్లా దాని తర్వాత ఏంటి రైట్ రీకాల్ అని పెట్టిండు. ఆ రైట్ రీకాల్ ఎక్కడ పోయిందో కూడా తెలియదు. అదే 4 రోజులు వేషం కట్టిండు, ఎగిరిండి ఇచ్చి పెట్టిండు.
అవును.
దాని తర్వాత ఏదో జైలు నుంచి వచ్చినాక తెలంగాణ నవ నిర్మాణ పార్టీ అని చెప్పి పెట్టిండు. ఆయన ఓన్లీ దాసరి భూమి అధ్యక్షుడు అని చెప్పి పెట్టిండు. పాప ఆ దాసరి భూమి ఎక్కడ పోయిందో తెలియదు, నీ నవ నిర్మాణ పార్టీ ఎక్కడ పోయిందో తెలియదు. అది 4 రోజులు వేషం కట్టిండు, అది ఇప్పిండు. దాని తర్వాత బీజేపీ వేషం కట్టిండు, కండువ కప్పుకున్నాడు, రషీద్ అన్నాడు, అదే అన్నాడు.
ఆ జైల్లో వేయండి కాబట్టి ఏ విధంగా బయటికి రావాలంటే బీజేపీ అండ కావాలి కాబట్టి బీజేపీని ఏ విధంగా బీజేపీ అండ ఉంటే బయటకు వచ్చేది. ఆ 4 రోజులు బీజేపీ కండ కప్పుకున్నాడు, ఇక బయటకు వచ్చిన తర్వాత అయిపోయింది.
అప్పుడు నరేంద్ర మోడీకి ఇట్లా వంగి వంగి దండం పెట్టిండు, ఇక ఆ వేషం ఇప్పిండు. దాని తర్వాత ఏంటిది కాంగ్రెస్ వేషం పెట్టిండు.
కాంగ్రెస్ జెండా పెట్టిండు ఎమ్మెల్సీ కోసం
ఎమ్మెల్సీ కోసం నీకు ఇంత పొడుగున్నదా అంత పొడుగున్నదా అని చెప్పి ఆయన తిట్టిండు.
అన్నాడు. అది ఒకటి చూపించాలండి అన్న, అది ఒకటి చూపించాలి ఒకసారి, అది కూడా చూపించాలి.
చూపించినందుకు అందరికి తెలుసు అది. రేవంత్ రెడ్డి ఇంత పొడుగున్నదా అంత పొడుగున్నదా అన్నాడు.
వాడు ఇంకా లంగా అన్నాడు, వాడు దొంగ అన్నాడు, మీరు నమ్మకుర్రు నాయన రేవంత్ రెడ్డి నమ్ముతా వానికి ఇంత పొడుగున్నారా వాడిని పట్టుకుంటారా అన్నాడు. అన్నాడు మరి మరి అదే కాంగ్రెస్ చేరిండు
కాంగ్రెస్ పథకాలు మీకు ఎవ్వి రాకపోయినా నేను గ్యారంటీ నా దగ్గరికి రమ్మన్నాడు.
అన్నాడు.
మనకి ఇజ్జత్ ఉన్నదా?
అరే పిచ్చిగాడు కొడక, నువ్వు నిజంగా దానికోసం నిజంగా ప్రజల కోసం వస్తే, బీసీల కోసం వస్తే నువ్వు అందులో ఉండి బీసీల న్యాయం కోసం నువ్వు పోరాడాలి. నువ్వు
అరే బీసీలకు ఎవరికి వాళ్ళు ఎదుగుతా అంటే ఎవరు ఓర్వక ఎవరు లేరు ఇక్కడ. బీసీలు ఎదగాల, అందరు ఎదగాల. ఎవరైతే ఎకనామికల్గా బ్యాక్ ఉంటారో, ఆర్థికంగా వెనుకబడి ఉంటారో వాళ్ళకి రిజర్వేషన్ కనిపించాల. అది నువ్వు మాట్లాడాల్సింది. అవులా నా కొడుక, నువ్వు పొలిటికల్ లీడర్, నీకు ఇజ్జత్ ఉన్నదా? నాకు మీ ఓట్లు అద్దే అద్ద అంటాడు ఏ రాజకీయ నాయకుడు అన్నా.
రమేష్
మరి ఇక్కడ ఉన్న బీసీ నాయకుడు ఈటల రాజేందర్ బీసీ నాయకుడే ఉన్నాడు, మీ ధర్మపురి అరవింద్ ఉన్నాడు, బండి సంజయ్ ఉన్నాడు, ఆ దానం నాగేందర్ ఉన్నాడు, శ్రీనివాస్ యాదవ్ ఉన్నాడు, శ్రీనివాస్ గౌడ్ ఉన్నాడు.
ఎప్పుడన్నా
వీళ్ళతో అనిపించారు ఒకసారి. లుచ్చానా కొడుక, అన్నం తింటలేవా, పీ తింటున్నావా మళ్ళీ అంటున్నా. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇలా మాకు ఏ రిజర్వేషన్ లేదు, మరి రెడ్డోళ్ళకు ఏం చేయమన్నావు? మీకన్నా రిజర్వేషన్లు ఉన్నాయి కదా.
తెల్లారులైతే పొలం పనికి పోతున్నాం. ఇలా జేఈ మెయిన్స్ ఎగ్జామ్ క్వాలిఫైడ్ ఒక ఓసీ ఆయన పాపం మెరిట్ స్టూడెంట్ ఉంటాడే, మెరిట్ ఉంటాడు ఆయన, 96% అయితే క్వాలిఫై మెయిన్స్లో. అదే బీసీ
60-70 వచ్చినా సరిపోతుంది.
లేదు 70, 79 రావాలా, 79 సార్, 79 ఎస్సీ ఎస్టీలకు.
మరి వాళ్ళకు 60-50 వచ్చినా సరిపోతుంది వాళ్ళకి.
మరి ఈ మెరిట్ స్టూడెంట్ ఇంతమంది చచ్చిపోతారు పేద రేట్లు, వాళ్ళ గురించి మాట్లాడినావా?
మరి
మేము రిజర్వేషన్లకు ఎక్కడ వ్యతిరేకం అనలే కదా, ఎక్కడ అన్నావా?
చనిపోవడం కాదన్నా
వాళ్ళు బతకాలా వీళ్ళు బతకాలా, అన్ని కులాలల్లా బలిసిన ఉన్నారు భయ్. రెడ్డిలలో బలిసిన ఉన్నారు, బీసీలలో బలిసిన లేరా? నువ్వు 5 రూపాయలు అడుక్కున్నావు, నీకు ఎన్ని పైసలు ఎక్కడ ఇయ్యాలా? నువ్వు 5 రూపాయలు దానం చేయరన్నా, చాయ పైసలు దానం చేయరన్నా, నువ్వు ఇలా ఖద్దరు సొక్క వేసుకొని నీకు స్క్రీన్ పెట్టుకొని నీకు ఫార్చునర్ కారు, దానికి ఒక డ్రైవరు, ఒక పిఏ, నీకు ఒక 100 200 ఎకరాల భూములు హైదరాబాద్ సుట్లా. ఈ మాట నేనంటలేను, ఈయన అంటాను. ఈయన పేరు ఏదో కొత్తపల్లి సతీష్ కుమార్ అంటా ఉన్నాడు.
అని బీసీఏ
ఆయన ఇంటికి పోయి సీసీ వీడియో రిలీజ్ చేసిండు.
బీసీఏ
బంజారాహిల్స్ 300 గజాలు ఉన్నాయట.
బంజారా 300 అంటే ఎన్ని కోట్లు కావాలి?
ఈయన దగ్గర 80 లక్షలు తీసుకున్నాడు. 80 లక్షలు తీసుకొని ఫ్లెక్సీలు పెట్టించుకున్నాడు. ఆయనే స్వయంగా ఆయనే చెప్పిండు, ఆయనే మోసం చేసినట. అత్యధికంగా నేను ఒకటి చెప్తా ఉన్నా, దయచేసి బీసీలు అందరూ మోసపోకండి, దండం పెట్టి చెప్తా ఉన్నా, ఈ దొంగ మాటలు అసలే నమ్మకుర్రి.
మా అన్న మా ఊర్లో మేము రెడ్డిస్ ఉన్నాం, బీసీలో ఉన్నాం. ఇప్పుడు కూడా మా ఊర్లో బీసీలో మేము ఎప్పుడైనా కూడా అన్న తమ్ము అక్క చెల్లె బావ అని పిలుచుకుంటాం ఇప్పటికి కూడా.
అందరం ఇప్పుడు నా
అయితే మా ఊర్లో బీసీలు కూడా ఏమంటున్నా అంటే అన్న అప్పుడప్పుడు మాకే వచ్చాడు, అన్న మీరు వాని మాట పట్టుకోవద్దు, వాడేదో అవలాగాడు, వాని మాట పట్టుకోవద్దు, మనమంతా కలిసి ఉందాం, వాడేదో డబ్బులు తవ్వడం కోసం బ్లాక్మెయిల్ చేయడం కోసం చేస్తున్నాడు అని ఇప్పటికి కూడా మా బీసీలు అందరూ ఇప్పుడు మేము వాళ్ళ ఇళ్ళలో కూర్చుంటాం, వాళ్ళ మంది కలిసిమెలిసి ఉంటాం మేము.
ఇప్పుడు ఇన్ని వేషాలు వేసిండా, ఏది 7200 రైటు రీకాలు, ఈ కులస్తులను జై భీమ్ అని చెప్పి ఈ నవనిర్మాణ పార్టీ, కాంగ్రెస్, బీజేపీ అని మోసం చేసిండా. ఇప్పుడు టీఆర్పీ ఎందుకు పెట్టిండు అనుకుంటున్నావు? మళ్ళీ కొత్త వేషం కట్టిండు.
భాగవతుడు ఏం చేస్తాడన్న, ఎప్పటికి రోజు ఒక వేషం కడతాడు, ఈ వేషంలో పైసలు తక్కువ వచ్చినట్టు ఇంకో వేషం కడతాడు. ఇప్పుడు ఇప్పుడు 10 రోజులు రకరకాల నాడు తెమ్మలేసుడు కత్తి పొడుచుకొని చూసినావా, అలాంటి వేషాలు ఇవి
ఈయన నమ్మి మీరు టీఆర్పీలో కనుక జాయిన్ అయితే మాత్రం వీడు మళ్ళీ 4 బ్యాగులు తెచ్చుకొని ఆ టీఆర్పీని కూడా ఇచ్చి పెడతారు. ఆయన టీఆర్పీ రేటింగ్ పెంచుకుంటానికే ఆ క్యూ న్యూస్ ఏదైతుందో ఆ టీఆర్పీ రేటింగ్ పెంచుకున్నందుకు తాపుకో వేషం వేసి ఓ భాగోతం వేసి మనల్ని పిచ్చోళ్ళని చెప్తాడు అంతే. ఆ టీఆర్పీ అనేది ఆయన రేటింగ్ కోసం పెంచుకుంటందుకే.
అంతే.
మళ్ళీ రెడ్డలు బ్యాగులు ఇస్తారు, ఓ 2-3 బ్యాగులు ఇస్తారు కదా, అది తుప్ప.
ఏ లేదన్నా ఇప్పుడు రెడ్డోళ్ళు ఏరు అయిపోయింది. రెడ్డోళ్ళను బీసీలే మెచ్చుకుంటాను అంటే ఇప్పుడు మాకు అర్థమవుతుంది, అసలు రెడ్డిల వల్ల కావాలని ఈ విధంగా చేస్తున్నారనే ఉద్దేశం అర్థమైపోయింది. అర్థమై ఖచ్చితంగా ఏం చేస్తారంటే బీసీలు అంతగా తరిమికొట్టు రోజులు వస్తాయి.
తీన్మార్ మల్లన్నే బీసీలు తరం కొడతారు, రెడ్డిలు తరం కొట్టరు. అందుకే ఒకే ఒకే విషయం బీసీలకు దండం పెట్టి చెప్తా ఉన్నాను, బీసీలారా మీరు అర్థం చేసుకోండి. ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి తన స్వార్థం కోసం వచ్చిన వ్యక్తి. మీరు కూడా అన్న చెప్పినట్టుగా అప్పుడు ఏంది ఛాయ పైసలను దండం పెట్టిన వ్యక్తికి ఇవాళ వందల కోట్లు వేల కోట్లు వచ్చినాయి. ఒక పార్టీ పెట్టాలంటే సాధ్యమవుతుందా? ఈటల రాజేందర్ రాజీనామా చేసినప్పుడు అన్న మీరు పార్టీ పెట్టాలంటే ఆయన ఏమన్నాడు, పార్టీ పెట్టే శక్తి నా దగ్గర లేదు అన్నాడు. అంటే ఈటల రాజేందర్ ఇంత కష్టపడి కోళ్ళ ఇంత చేసిన వ్యక్తికి కూడా డబ్బు లేదు, నీకు ఇన్ని వేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి?
అది పెంచు.
కేవలం బ్లాక్మెయిల్ చేసి ఇప్పుడు రెడ్డిల దగ్గర బ్లాక్మెయిల్ చేయాలంటే రెడ్డిలను రాజకీయంగా అనగదొక్కుతానమని తెలిస్తే ఖచ్చితంగా వీళ్ళు నాకు కోట్ల రూపాయలు ఇస్తారు అన్నటువంటి ఒక ఆలోచన కొద్దీ, ఒక దుర్బుద్ధి కొద్ది చేస్తున్నాడు. దయచేసి బీసీలారా మీరు ఒక్కటి ఆలోచన చేయండి. ఎవరైనా రెడ్డిలు అనేటువంటి పూర్వపు రోజుల్లో కూడా ఎప్పుడో 60-70 సంవత్సరాల క్రితము రెడ్డిల దగ్గర భూములు బాగా ఉండేది, అది 100% వాస్తవమే. కానీ ఇప్పుడు రెడ్డిల దగ్గర అంతగానో భూములు లేవు, అంతగానో దాస్తులు లేవు, ఇప్పుడు లేవు.
ఎవ్వరో ఒక్కరి దగ్గరనే, అందరి దగ్గర ఎక్కడదే.
ఒకప్పుడు నైనా ఇప్పుడు ఆల్రెడీ బీసీలో ధనవంతులు ఉన్నారు, ఎస్సీలో ధనవంతులు, ఎస్టీలో ధనవంతులు ఉన్నారు, అన్నిట్లో ధనవంతులు ఉన్నారు. ఒక్క రెడ్డిలో రెడ్డి అని ఒక తోకను పట్టుకొని వాళ్ళను ఉచ్చదాగమంట చెప్పులతో కొడతారు. బుద్ధున్నారా కదా, నువ్వు చదువుకున్నావా చదువుకోలేదా, ఏ మనిషి నువ్వు ఇంత రెడ్డి రెడ్లు తిరిగితే కులాల కుంపట్లు పెడితే నిజం రెచ్చగొడితే ఊర్లలో కొట్లుకుంటే ఏం కావాలా?
ఈ కులాల మీద కుంపటి పెడతావా, ఇట్లా రెచ్చగొడతావా?
నువ్వు ఎక్కువ హైదరాబాద్ రాజులాగా ఉంటావు.
నువ్వు నిజంగా పొలిటికల్ లీడర్ అయితే, నువ్వు మొగోనివే అయితే, నేను అంతకుముందు కూడా మల్లారెడ్డి మీద పోటీ చేస్తాడు మేడ్చల్ మీద చేసిండా?
చేయలే చేయమని ఏమన్నా అరే ఇప్పుడు ఉంది జూబ్లీ హిల్స్ ఉంది కదా, మరి చేయమని చెయ్యి, నువ్వు చేయి, ఇప్పుడు బీసీలు ఉన్నారు కదా, నువ్వు దానికి రాజీనామా చెయ్యి.
ఆడెన్ని బ్యాగులు మింగచ్చిండు. చెయ్యి.
దానికి ఇప్పుడు అన్న రాజీనామా చేస్తే మన బాధ తిరిగినా ఒకవేళ రాజీనామా ఈ గన్మెన్లు ఉండరు, నన్ను కూడా అందుకోసం చంపుతాడు అది.
చందురు కాదు బిడ్డ, నువ్వు ఇట్లా రెచ్చ.
అందుకనే ఇప్పుడు రాజీనామా చేస్తలేడు.
ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు?
ఎవరు అన్న ఎవరు కొట్టరు, కొట్టేది బీసీలే.
ఇట్లా రెచ్చగొట్టి
బీసీలు సిద్ధంగా ఉన్నారు. మీకు మా నిజంగా అన్న ఇప్పుడు ఏమైంది, రెడ్డిలు కష్టపడి విపరీతంగా ఇబ్బందులు పడి కంపెనీలు పెట్టిళ్ళు, ఫ్యాక్టరీలు పెట్టిళ్ళు, కాలేజీలు పెట్టిళ్ళు, స్కూళ్ళు పెట్టిళ్ళు, హాస్పిటల్ పెట్టిళ్ళు. ఇవాళ 70 నుంచి 80% మంది బీసీలు పనిచేస్తారు అన్న. ఇలా వాళ్ళని అద్దంటే
ఇప్పుడు గదంతా ఎందుకు గట్ల కాదు. ఇప్పుడు వెనకట సరే, వెనకట అంటే అప్పుడు వాస్తవంగా నాకు ఊహ తెలిసినప్పుడు ఒక ఆయన దళితుడు వాళ్ళు వస్తే అక్కడ నీళ్ళు ఇచ్చేది మేము.
కరెక్ట్ అప్పుడు అది ఇప్పుడు లేదన్న, కలిసి ఉంటాను ఇప్పుడు.
ఇప్పుడు లేదు కాదు, ఇప్పుడు రెడ్డోళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు.
అదే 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 అన్న ఇప్పుడు నేను అదే అంటున్నా, ఇప్పుడు అలాంటి దూరం పెట్టేటువంటి వ్యవస్థ ఇప్పుడు లేదు.
ఇప్పుడు ఆయన నన్ను మామ అంటాడు, నేను వాళ్ళని మామ అంటానా?
అంతే
ఇప్పుడు నా పక్క పొంటి పద్మశాలీలు ఉన్నారు, గౌలోళ్ళు ఉన్నారు, మామ అని నేను పిలుస్తా, అత్తమ్మ నాన్న పిలుస్తా, నన్ను అల్లుడు అని పిలుస్తారు.
అని ఇప్పుడు మా ఊళ్ళో పద్మశాలి చాలా మంది, పద్మశాలి అందరూ నేను ఏం చేస్తానంటే అన్న తమ్ముడు అక్క మనవడా మనవరా అయితే పిలుస్తాం మేము.
గదంతా ఎందుకు? ఇప్పుడు మా శివ మాల కుటుంబానికి సంబంధించిన ఆయన, నేను వాళ్ళ ఇంట్లో అన్నం తినలేదా?
ఎందుకు తినం మరి ఇప్పటి మరి ఇప్పుడు ఎక్కడైనా కులాలు ఎక్కడి?
ఆయన నా ఇంట్లో అన్నం తినలేదా? నేను అక్క అని పిలుస్తా వాళ్ళ అమ్మను. ఇప్పుడు వాళ్ళు మాలోళ్ళు.
ఇప్పుడు వీడు ఒక కొత్తగా వచ్చి కులాలు ఒక్కొక్క అడ్డుగోడలు పెట్టి కేవలం స్వార్థం కోసం.